నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అని, మానవ సేవే మాధవ సేవ అని ఖమ్మం SGS ట్రస్ట్ ప్రధాన బాధ్యులు కోన గోవిందరావు అన్నారు. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం వెంకటేశ్వర నగర్ సమ్మక్క సారక్క దేవాలయ సమీపంలో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జల ఈశ్వరరావు మాట్లాడారు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలు, మున్నేరు వరదలతో ఖమ్మంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయి అని అన్నారు. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులై నానా ఇబ్బందులు పడుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే వెయ్యి మంది బాధితులకు అన్నప్రసాద వితరణ చేసినట్లు వివరించారు. వరద ప్రమాద తీవ్రత తగ్గేంత వరకు అన్నప్రసాద వితరణ కొనసాగించనున్నట్లు వారు ప్రకటించారు. వరద బాధితులకు సహాయాన్ని అందజేస్తున్న SGS ట్రస్ట్ ప్రతినిధులకు సమ్మక్క సారక్క ట్రస్ట్ బాధ్యులు బాలరాజు ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు, బిజ్జాల ఈశ్వరరావు, తాటికొండ వెంకటేశ్వర్లు, పెరుగు వెంకటరమణ యాదవ్ తదితరులు పర్యవేక్షించారు.
గ-
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త,
జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త.
గత నాలుగు రోజులుగా తెలంగాణ మరియు ఆంధ్రాలో జరిగినటువంటి విపరీతమైనటువంటి వానకి అందరూ నిరాశ్రయులై ఎంతోమంది హై ఫ్లడ్స్ వలన సఫర్ అవుతూ ఉన్న ఇల్లు కూడా వదిలిపెట్టి బజారుకు రావడం జరిగింది. వారందరికీ కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్థలు మా నీడ మరియు అన్నం కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆదేశాన్ని ప్రకారంగా మేము కూడా ఇక్కడ మ్, సుమారుగా ఐదు వందల మందికి అన్నదానం చేయడానికి సిద్ధపడి ఆ, మునివేర్ మునేరు మునేరు పరివాహక ప్రాంతము ఆ, వెంకటేశ్వర కాలనీలో మేము సుమారుగా ఐదు వందల మందికి అన్నదానం చేయడానికి ఉపక్రమించాం. ఇది చాలా చక్కగా ఉందని చెప్పి అన్నదాన గ్రహీతలు కూడా చెప్పారు. కాబట్టి ఈ యొక్క స్పిరిట్తో ఇంకా ఎక్కువ మంది అన్నప్రసాద వితరణకి ఏ, ఎంతోమంది బాగుందని చెప్పారు. అందరూ కూడా ఇదే స్పిరిట్తో ఇంకా ఎక్కువ మంది ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వర్తించాలని, స్వామీజీ ఆదేశాలని అన్ని స- సంస్థలు, అన్ని శాఖలు కూడా ఆ, పాటించాలని కోరుతూ జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, దత్తా దత్తా.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
అన్న నమస్తే, నమస్తే అన్న.
అన్నమైతే పెడతారు కానీ
శ్రీ శ్రీ దత్తపీఠవాసి గణపతి సచ్చిదానంద స్వామీజీ గారి ఆదేశానుసారంగా ఖమ్మం దత్త ట్రస్ట్ తరపున సుమారుగా ఒక ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ మునేరు కాలువడ్డు ప్రాంతంలో వె- వెంకటేశ్వర కాలనీ బొక్కలగడ్డ ప్రాంతంలో అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఆ, ప- ఒక పప్పు కూర, ఒక చట్నీ, ఆ, వేడివేడి అన్నము, మజ్జిగ పోయటం జరిగినది. మంచినీరు కూడా సరఫరా చేసినాము. అందరూ చాలా బాగుందని మెచ్చుకున్నారు. కాబట్టి ఇదంతా కూడా మా ఆ, దత్తుడి ఆజ్ఞ ప్రకారంగానే జరుగుతుంది, స్వామీజీ గారి ఆజ్ఞ ప్రకారంగా. అందుకని చెప్పి మమ్మల్ని ఇంకా మరింత చేయడానికి ప్రోత్సహించవలసిందిగా దా- స్వామీజీ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై
అన్నమైతే పెడతారు కానీ.
ట్రస్ట్ తరఫున, దేవస్థానం తరఫున వచ్చి ఇక్కడ మున్నేరు పరివాహక ప్రాంతమైనటువంటి వరద బాధితులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు ఈ దేవస్థాన కమిటీ సభ్యుల్ని నేను సమ్మక్క సారక్క దేవస్థానం తరఫున నా మనస్ఫూర్తిగా హృదయ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. చాలా చక్కటి అన్నదానం చేశారు. చాలా కృతజ్ఞతలు వాళ్ళకి. ఎప్పుడు కూడా ఈ బాధితుల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త.